హలో అందరికీ, అందరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పండుగ మీరు ఎలా జరుపుకుంటున్నారో నా కామెంట్లో చెప్పండి. నేనైతే మార్నింగ్ లేచి ముగ్గులు వేసాను బయట. పని అంతా కంప్లీట్ అయింది. మీకు ముగ్గు చూపిస్తాను ఎలా వేసాను. పూజ కూడా కంప్లీట్ అయింది అప్పుడే. ఈరోజు మేము నాటుకోడి కర్రీ చేస్తున్నాము. సో అందుకోసమనే గుడాలు నైట్ నానబెట్టాను. గుడాల కోసం మక్కలు ఇవి ఉడకబెట్టుకోవాలి ఇప్పుడు. నాటుకోడి కర్రీకి గుడాలు అయితే చాలా బాగుంటాయి టేస్ట్. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. నిన్న మా ఆయన మా ఊరికి వెళ్ళి కోడిపుంజు తీసుకొచ్చాడు ఈరోజు కోసము. అది ఇక్కడ గంప కింద గమ్మి ఉంది, చూపిస్తా మీకు. సో ఈరోజు పండగకి నాటుకోడి కర్రీ చేస్తున్నాం మేము. అందులోకి మక్కగుడలు అయితే టేస్ట్ బాగుంటాయి. సో అందుకోసమని మక్కగుడలు చేస్తున్నాము. మళ్ళీ పూరీలు కూడా చేయాలి. అంటే మొన్ననే ఆ పండగకి గారెలు, చకినాలు, అరిసెలు, కారపూస పోసినాము. అవి అయిపోయినాయి, కంప్లీట్ అయినాయి. Happy Pongal. Pongal. <laughs> Happy Pongal. Happy Pongal. Sankranti. Sankranti. జేజా మొక్కినా? జేజాకి ఎట్లా మొక్కినాను? కొక్కో ఎట్లా అన్నది? కొక్కో ఎట్లా అన్నది చెప్పు, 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 చెప్పు. కొక్కో ఎట్లా అన్నది? కో అంటేయా? తాకుతా ఆయ అవుతుంది మళ్ళీ. కాలు కూడా కడుగు.
ఇప్పుడు దాన్ని
అబ్బో, పొడవు చిక్క.
నువ్వు వెళ్ళు, ఇంటికి వెళ్ళు.
నాటుకోడిని ఇలా పొయ్యి పైన కమరించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అంటారు మా వాళ్ళు. సో అందుకనే మా ఆయన దాన్ని కమరిస్తున్నాడు.
ఓకే, ఇస్తా.
తర్వాత పసుపు రాసి ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఏ కుక్కలు ఉడకకు.
నేనైతే ఒక పక్క గుడాలు ఉడకపెడుతున్నాను. ఇంకా టైం పడుతుంది ఉడకడానికి. మళ్ళీ లక్కీకి ఆకలి అవుతుందని ఒక పక్క రవ్వ కూడా చేశాను. మా బావ ఈరోజు మొక్కడానికి కళ్ళు కూడా తీసుకొచ్చాడు. ఇక తర్వాత నేను మసాలా కోసమని, కర్రీకి మసాలా కోసమని ఉల్లిగడ్డ కాల్చుకుంటున్నాను. తర్వాత ఉల్లిగడ్డను మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఒక పక్క మా బావ కోడిని మంచిగా నీట్గా కట్ చేసి ఇచ్చాడు నాకు.
ఇందులో వేయొద్దు ఎందుకు?
నేనే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మసాలా అన్నీ వేసుకోవాలి. తర్వాత మసాలా అంతా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసినవి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగుంటుంది టేస్ట్ కరివేపాకు వేస్తే. అవి కొంచెం వేగాక ఈ పేస్ట్ చేసిన ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల అల్లం వేసుకోవాలి. నేను కర్రీ కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను అల్లము. వేసుకొని బాగా మంచిగా బాగా వేయించుకోవాలి, పచ్చివాసన అంతా వెళ్ళిపోవాలి. తర్వాత చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది. సో అందుకోసమని నూనెలో ఎక్కువసేపు వేయించుకోవాలి. ఇట్లా నూనెలో ఎక్కువసేపు వేయించుకోవడం వల్ల టేస్ట్ కూడా చికెన్ చాలా బాగుంటుంది. తర్వాత మనము కారం వేసుకునేటప్పుడైతే వాటర్ వెంటనే వేయకూడదు. కారం వేసుకున్నాక కారం కూడా కొంచెం ఉడకాలి, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత నేను ఇంకో పక్క ఇవాళ బగారా కూడా వేస్తున్నాను. సో అందుకోసమని మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్, మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ కట్ చేసింది, పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది క్లిప్లో మిస్ అయింది. ఆ తర్వాత అన్నీ వేగాక తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి ఒక 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి.
ఇది బగారన్నం కోసం వేసిన.
అలా వేసుకుంటే రైస్ అనేది బాగా వస్తుంది. అందులో సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇటు పక్క చికెన్ ఉడుకుతుంది, ఇంకా కారం అవన్నీ ఏమి వేయలేదు.
సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మరి ప్లెయిన్ రైస్ అయితే బాగోదు.
ఇందులో కారం వేసి వాటర్ పోసాను. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి. అట్లనే ఈ వాటర్ కూడా మరుగుతున్నాయి. ఇందులో రైస్ వేయాలి. ఇప్పుడు రైస్ వేస్తా.
రైస్ అయ్యాక నేను మీకు చూపించడం మర్చిపోయాను. సో అందుకోసమనే మళ్ళీ నేను ఇక్కడ గుడాలు వేసేది చూపిస్తున్నాను. అది వీడియో తీయలేదు, అందుకే టైం బాగా అయిపోయింది. సో అందుకోసమనే హడావిడిగా చేసేసాను. తర్వాత ఇది గుడాల కోసమని మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో నూనె, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరకు వేసి వేయిస్తున్నాను. అవి మంచిగా వేగాక కొంచెం పసుపు వేసుకొని తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న గుడాల మక్కలు వేసుకోవాలి. వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, గుడాలు అయితే చాలా టేస్ట్ చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. తర్వాత గుడాలు అయిపోయిన తర్వాత పూరీలు కూడా చేసాము మా ఆయన నేను ఇద్దరం కలిసి.
పూరీలు రెడీ.
తర్వాత ఇక మేము మొక్కుకున్నాము. ఇక దసరా కూడా మొక్కుకుంటాము, ఇప్పుడు సంక్రాంతికి మొక్కుకుంటాము. మేమైతే మా ఇంట్లో మేమైతే ఇలా చేస్తాము, మీరు కూడా ఎలా చేస్తారో నాకు చెప్పండి. తర్వాత మా ఆయన ఫస్ట్ మొక్కుతున్నాడు.
గిట్లేదు అను, దగ్గరకు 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 అను.
కింద చేతులు పెట్టాలి. అయ్యో
గట్ల గట్ల గట్ల.
చాలు
చాలు చాలు చాలు చాలు చాలు. ఈ అప్పాలు కూడా నిన్న పెడుతున్నాం మరి, గారప్పాలు మెత్తబడితే
పెట్టేసి.
మళ్ళీ మొక్కిన ఎలా పెట్టచ్చు కదా.
అయిపోయింది ఇక మొక్కుడు. లక్కీ తిననిస్తాడు మరి, అల్లరి చేస్తాడు.
ఏం
ఏమో పైన వచ్చి కూర్చుంటా అంటే
అన్నాడు అత్త నా మీదకి అత్త అంటే నీ మీదకి ఏమన్నా
మళ్ళా పాలు పాలు అంటాడు. మనం
ఆడుకుంటాడు.
ఆకలి అవుతుంది.
అదే తిను మరి.
కొంచెము గేర్ వచ్చినట్టు కూడా అవుతుంది.
నీకు అవుతుంది.
లక్కీ ఆడెందుకు కూర్చున్నావు? లే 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 లేకన్నా ఇంగో హాయ్ చెప్పు.
సరే హాయ్.
పప్పి గట్ర పప్పి అది గిట్లే.
చాలు.
Good bye Lucky.
Lucky good boy.
గోడలకు రాయక్కన్నా
గుడ్ బాయ్ కాబట్టి రాస్తాడు. రాస్తా.
రాస్తావా?
ఆ గోడలు ఉన్నట్టే కానీ.
ఈ గోడలు ఉన్నట్టే ఇక. అది చాక్ పీస్ కాబట్టి ఏం కాదు, కానీ పెన్ అయితే కథమే ఇక.
పెన్తో రాస్తాడు, పెన్తో కూడా రాస్తాడు.
అబ్బో పెన్స్ ఇవ్వద్దు.
నువ్వు కాకపోతే
తర్వాత మొక్కడం కంప్లీట్ అయ్యాక ముగ్గురం కలిసి తినడానికి కూర్చున్నాం.
భయ్యా ఎవరున్నాయి?
ఇక గుడాలైతే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి. నాకు చాలా ఇష్టం గుడాలంటే, అంటే చికెన్ కాంబినేషన్కి చాలా నచ్చుతాయి.
మంచిగా ఉడికినాయి.
మంచిగా ఉడికింది, మంచిగా ఉంది.
ఉప్పు కలిసింది మెయిన్ కదా. అలాగే నువ్వు కొన్ని బుక్కలు కన్నా
ఏం తింటున్నావు బిడ్డ?
ఉప్పు కూడా బరబరే ఉన్నది.
ఆయనకి ఏం ఇచ్చినావు?
పూరి మంచిగా ఉన్నాయి. అటుకటు టేస్టా కూర కూర పోసుకుంటే ఎట్లుంటే కానీ అటు టేస్ట్ మంచిగా ఉన్నాయి.
కూరలలో ఉప్పు బయట
ఆయన గెలకాను గెలకాను ఆపేయాలా? ఉన్నాయి అన్నాలనే అయిపోతాయి, వేరే తినబుద్ధి కాదు, అవి చల్లబడతాయి.
వీళ్ళకి నచ్చదు అన్నట్టు పిల్లగాడు పరదపడతారు. అది వద్దు ఇప్పుడు కప్తా.
ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకుని ఫ్రెష్ అయ్యాను. ఎవరిదాకా పడుకున్నాము కాసేపు. ఇప్పుడైతే సాయంత్రము, ఇప్పుడు 6:30 ఇట్లా అవుతుంది, 6:30 అవుతుంది. నైట్కి అయితే ఏం వండే పని లేదు, అన్నీ అవే అప్పటికే ఉన్నాయి. ఇప్పుడైతే టీ పెట్టుకున్నాను. అత్తమ్మకి నాకు లక్కీని మా ఆయన పార్క్కి వెళ్ళారు. లక్కీ పార్క్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడు. నైట్కేమో అప్పుడు వండిన కర్రీసే ఉన్నాయి. కర్రీస్ అంటే ఒకటే కర్రీ కానీ నైట్కేమో అప్పుడే వండి అప్పుడు కర్రీ ఉంది, రైస్ కూడా అప్పటిదే ఉంది. ఈ నైట్కి వండాల్సిన పని లేదు, అదే తిని పడుకుంటాం ఇక అంతే. పడుకుంటే అంత ఒక రకంగా ఉంది అంత. ఇప్పుడైతే టీ తాగుతాము. ఇప్పటికైతే ఈ వ్లాగ్ ఇంతే ఇక. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. బాయ్.